మీరు హోమ్ లోన్ తీసుకునే ముందు ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు గనక యాభై లక్షల హోమ్ లోన్ ఎనిమిది పాయింట్ ఐదు ఇంట్రెస్ట్తో ఇరవై ఐదు సంవత్సరాల టైం పీరియడ్ తీసుకుంటే మీరు కట్టే ఈఎంఐ నలభై వేల రెండు వందల అరవై ఒక్క రూపాయలు పర్ మంత్. అయితే ఇందులో ఒక విషయం దాగి ఉంది. అదేంటంటే మీరు చెల్లించే అమౌంట్ మొదటి ఐదు సంవత్సరాల కాలం చూసుకుంటే మీరు కట్టే ప్రిన్సిపల్ అమౌంట్ కేవలం మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు. కానీ కట్టే వడ్డీ ఎంతో తెలుసా? అక్షరాల పంతొమ్మిది లక్షల ఇరవై మూడు వేల అర అరవై ఏడు రూపాయలు. అంటే మొదటి ఐదు సంవత్సరాల కాలంలో మీరు చెల్లించే అసలు కంటే వడ్డీ ఎక్కువ కడుతున్నారు. మొదటి ఐదు సంవత్సరాల్లో మీరు హోమ్ లోన్ కేవలం ఆరు పాయింట్ ఆరు మూడు శాతం మాత్రమే చెల్లించినట్టు. ఇరవై ఐదు సంవత్సరాల హోమ్ లోన్లో మీరు చెల్లించే వడ్డీ మొత్తం డెబ్బై లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ఆరు రూపాయలు. అంటే మీరు చెల్లించే వడ్డీ మొత్తం మీ హోమ్ లోన్లో నూట నలభై ఒకటి పాయింట్ యాభై ఆరు శాతం అన్నమాట. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.